నేను మీ రాజేష్ కొక్కిరా. ఈరోజు గొట్టిపాటి లక్ష్మీ గారి ఎన్నికల ప్రచారంలో కురిచేడు మండలం కురిచేడు టౌన్కు రావడం జరిగింది. వేలాది మంది ప్రజలు కదిలి వచ్చి గొట్టిపాటి లక్ష్మీ గారికి, నారపుశెట్టి పాపారావు గారికి ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ ప్రజలంతా కూడా కురిచేడు మండలం ప్రజలంతా మన ఆడపిల్ల మన ఇంటికి వచ్చింది, మన ఆడపడుచు మన ఇంటికి వచ్చిందని ప్రజలంతా కూడా కదిలి రావడం జరిగింది ఒక్కసారిగా. అదేవిధంగా గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ కురిచేడు మండలంలో గొట్టిపాటి లక్ష్మి హవా నడుస్తుందని మనం అనుకోవచ్చు. భారీ ఎత్తున ప్రజలు వందలాదిగా ఒక్కసారిగా కదిలొచ్చి గొట్టిపాటి లక్ష్మి గారికి ఘనస్వాగతం పలకడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ, మీ ఆడపిల్లగా, మీ ఆడపడుచుగా నేను మీ ఇంటికి వచ్చాను, ఆశీర్వదించండి అని ఓట్లు అడగడం కూడా జరుగుతుంది. గొట్టిపాటి లక్ష్మి గారు భారీ మెజారిటీతో గెలవబోతుందని కురిచేడు ప్రజలు అనుకోవడం జరుగుతుంది.
మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. గొట్టిపాటి వారి వారసురాలిగా, మీ ఇంటి అమ్మాయిగా.